నిర్లక్ష్యం అలుముకున్న వ్యవస్థల్లో సమూల మార్పులు చేసేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఉద్ఘాటించారు. అవసరమైతే ప్రక్షాళన దిశగా కూడా అడుగులు వేస్తామని స్పష్టం చేశారు. ఏలూరు నియోజకవర్గంలో పారిశుద్ధ్య పరిస్థితులను మరింత మెరుగుపరిచేందుకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రత్యేక దృష్టి సారించారు. దీనిలో భాగంగానే ఇప్పటికే 1, 2 సర్కిల్ పరిధిలోని వివిధ సచివాలయాల సిబ్బంది, శానిటేషన్ సిబ్బందితో సమావేశమైన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వారికి పలు సూచనలు చేశారు. పనితీరు మెరుగుపరుచుకోవాలని హితవు పలికారు. లేకుంటే వేటు తప్పదంటూ హెచ్చరికలు జారీ చేశారు. అలాగే తాజాగా మంగళవారం కూడా 3, 4 సర్కిళ్ల పరిధిలోని డివిజన్లలో పనిచేస్తున్న పారిశుద్ధ్య సిబ్బంది పనితీరుపై సంబంధిత సచివాలయాల అడ్మిన్ సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలతో సమావేశమైన ఎమ్మెల్యే చంటి వారిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. పారిశుద్ధ్య సిబ్బంది అంతా విధులకు సక్రమంగా హాజరవుతున్నారా లేదా అంటూ ప్రశ్నించారు. అలాగే మెరుగైన పారిశుద్ధ్య పరిస్థితులు నెలకొనేందుకు సిబ్బంది సరిపోతున్నారా అంటూ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచే పని నిరంతర ప్రక్రియ అని, ఈ విషయంలో ఎక్కడ అలసత్వం నెలకొన్నా దీని ద్వారా చాలా సమస్యలు ఉత్పన్నమవుతాయన్నారు. అందుకే వర్షాకాలం కంటే ముందుగానే ఒక పక్క అధికారులను అప్రమత్తం చేయడంతో పాటు ఇంకో పక్క క్షేత్రస్థాయిలో తానే స్వయంగా పర్యటిస్తున్నట్లు స్పష్టం చేశారు. విధులకు సక్రమంగా హాజరు కాని పర్మనెంట్ సిబ్బంది, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఎవరిపైనైనా వేటు తప్పదని హెచ్చరించారు. ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తేనే సమూల మార్పులు సాధ్యమవుతాయని అభిప్రాయపడిన ఎమ్మెల్యే చంటి ఆ దిశగానే అడుగులు వేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇదే క్రమంలో తానిచ్చిన నినాదాన్ని అందిపుచ్చుకొని డివిజన్లను అత్యంత పరిశుభ్రంగా ఉంచిన పారిశుద్ధ్య సిబ్బందికి ఒక్కొక్కరికి 10,000 రూపాయలను సొంత నగదును ఇస్తానని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో Eluru AMC chairman Mamillapalli Parthasarathy, corporation commissioner A Bhanupratap, అదనపు కమిషనర్ జి చంద్రయ్య, కోఆప్షన్ సభ్యులు Chode Venkataratnam, SMR Pedababu, corporator Karri Srinivas, TDP నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, మారం అను, బొద్దాని శ్రీనివాస్, చోడే బాలు, తవ్వ అరుణకుమారి, నాగిరెడ్డి కాశీ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
పోసేస్తే ఇది అనేది ఏం కాదు. నాకు పొద్దున్న ఒకడు ఫోన్ చేశారు, మీకు చెప్తున్నా. ఏమని చేశాడు సార్, మీరు మా సందులో కూడా రండి, మాకు కూడా ముగ్గేస్తారు, మాకు కూడా శానిటైజేషన్ క్లీన్ చేస్తారు. ఆ పరిస్థితి ఉండకూడదు. నేను నిరంతరం తిరుగుతున్నా, రోజులకైనా మనది క్లీన్ గా ఉంటుంది అనేది ఉండాలి. మీకు కూడా ఉంది. మీరు రాకపోతే కూడా నాకు చెప్పండి కంప్లైంట్, అందరూ రావట్లేదు, లేకపోతే ఆ సందు చేయమాకండి, తెల్లారు నాకు చెప్పండి. కొంతమంది ముద్రలేసి వెళ్ళిపోతున్నారు, ముద్రలేసి వెళ్ళిపోతే భారం మీ మీద పడుతుందిగా. దానికి మీరు ఒప్పుకోకండి ఎవరో కూడా. మీ అందరూ సమానంగానే పనిచేయాలి, సమానంగానే జీతం వస్తుంది మీ అందరికీ. మీ బదులు వేరే వాళ్ళు నలుగురు ఐదుగురు వేసి వెళ్ళిపోతుంటే మీరు ఇమీడియట్ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అది మీ నాతో పాటు మీ అందరికి కూడా బాధ్యత ఉంది. మా వాళ్ళు చూస్తుంటారు, మీరు కూడా చెప్పాలి. మీ బాధ్యత మీదే చెప్తున్నా. అటువంటిది ఏదైనా ఎక్కడైనా జరిగిందంటే స్పేర్ చేసేది ఉంటే మీరు సస్పెన్షన్లోకి వెళ్ళిపోతారు. అంతేగాని శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో చెప్తున్నా. మీరు కూడా చెప్పండి వాళ్ళకి, బయట పడేస్తున్నప్పుడు మీరు ఇంటి దగ్గరికి వెళ్తుంటారు కదా, వాళ్ళకి కూడా అమ్మ మేము వచ్చినప్పుడు ఎత్తా ఉండండి, మీరు కూడా విడిగా పడేసేస్తే మాకు ఇబ్బంది అవుతుంది కదా, మేము వచ్చి తీసుకెళ్తున్నాం అని చెప్పండి.
ముందు వాళ్ళకి పెట్టాను, వాళ్ళు ఏం చేయగలుగుతారు చూస్తా, వాళ్ళు చేయకపోతే మీకే పెడతా, సరేనా?
పర్మనెంట్ అంటే ఎమ్మెల్యే గారు ఆఫీస్కి వచ్చి చెప్పచ్చు.
ఇప్పుడు వాళ్ళు మానిటరింగ్ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఎక్కువ చోట్లకి తిరగాలి కాబట్టి వాళ్ళకి పెట్టా, వాళ్ళు చేయించగలుగుతున్నారో లేదో చూస్తా. కమిషనర్ గారు ఫస్ట్ నెలలో ఎవరికి ఇప్పించలేకపోయారు అనుకో, మీకు పెడతాను అప్పుడు, సరేనా?
ఇది
ఆరుగురు ఉండాలిగా.
ఒకరు డెప్యుటేషన్, చింతలపూడి డెప్యుటేషన్ సార్, హౌసింగ్ డెప్యుటేషన్లో ఉన్నారు సార్.
ఇంకొకళ్ళు
ఒక ప్లేస్ వేకెంట్.
వాటర్ శాంపిల్ చేస్తున్నారా? రిజిస్టర్ అది
రిజిస్టర్ ఏదమ్మా?
మీరు కంపల్సరీ మీరు చేయకపోతే ఇప్పుడు ఎండా ఏం చేశారని అడుగుతారు.
మిమ్మల్ని ఎందుకు పిలిచారా ఏంటో ఉండాలి కదా.
మన దగ్గర అన్ని ఎవిడెన్స్ తో పాటు ఉండాలి మీరు. ఎందుకనంటే ఇప్పుడు వేసవకాలం వచ్చేసరికి వాటర్ తక్కువ వస్తుంటది, డ్రైనేజ్ లో వాటర్ కలవడానికి అవకాశం ఉంటది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు డెఫినెట్ చేస్తే మనం దాన్ని ఆ సమస్యను మనం సాల్వేషన్ చేయడానికి ఇది ఉంటుంది.
నాకు పెట్టు.
మా ఎవరు 47, 48, 51, 56 దాంతో వాళ్ళు జాకెట్ వేసుకునే బాధ్యత మీకు చెప్పాలి. మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రతి సచివాలయంలో మీ నెంబరు, మేస్త్రి నెంబరు, ఎంతమంది పనిచేస్తున్నారని పెట్టండి. మీకు ప్రజలతో అనుసంధానం అయ్యేది వాళ్ళు ఏం చెప్పినా అది మీరు తీసుకోండి, అంతే. తీసుకుని అది కరెక్ట్ అయితే ఇచ్చేయండి. మీరు అది చేయమని చెప్పరు, వాళ్ళు ఫోన్ చేసి మిమ్మల్ని పలానా చోటన ఇలా ఉందని నేను చెప్తారు. దానికి పని చేయలేడు. పని చేయకపోతే మీరేం చేస్తారు? మీరేం చేయలేరు. ప్రతి వార్డుకి తిరుగుతున్నా, ఏ వార్డు అయితే మీరు బాగా చేస్తారో ఆ వార్డుకి మీ శానిటైజేషన్ చేసే వాళ్ళకి మీకు 10,000 రూపాయలు బోనస్ ఇస్తా, నెలకి గిఫ్ట్ ఇస్తా, మీకు ఇస్తా.
ఎమ్మెల్యే లోన్ పడుతుంది.
మీరు చేయట్లేకపోతే రెండో నెలలో తిరిగినప్పుడు వాళ్ళందరితో మాట్లాడతా, వాళ్ళకి ఇస్తాను, మీకు మానేస్తాను. గుర్తుపెట్టుకోండి. వర్కర్లు చేయించేది మీరు, చేసేది వాళ్ళన్నా ఇచ్చేస్తా. వాళ్ళు చేస్తున్నందుకు ఏంటనేది తర్వాత చూద్దాం. మీరు చేయించగలుగుతున్నారు లేదనేది డెఫినెట్ గా మీ అందరూ కూడా చేయించాలి. ఈ రెండు పనులు మీరు చేయాలి. వర్కర్లు ఏదైనా ఏ దాంట్లో ఒక్కొక్కటి విడివిడిగా 47 47 మేస్త్రి గారు కాదు, 47. మీకు వర్కర్లు సరిపోతున్నారు? ఎంతమంది పర్మనెంట్?
సార్
ఎనిమిది మామూలుగా అవుట్ సోర్సింగ్ 6 2 8.
ఏ సచివాలయం అమ్మా?
సార్ 47 సచివాలయం సార్.
47.
టోటల్ నాకు 6 అవుట్ సోర్సింగ్.
ఇద్దరు అవుట్ సోర్సింగ్.
ఒకరేమో పర్మనెంట్ వాళ్ళు, బదిలీ ఒకరు కాదు.
అసలు వాళ్ళ ఫ్యామిలీ మెంబరేనా?
లేదు సార్, బయట వాళ్ళు సార్.
ఎవరాళ్ళు?
రెగ్యులర్ పీటర్ రత్నాన్ని వాళ్ళు సార్.
ఎంత ఇస్తున్నారు అమ్మాయికి జీతం?
బదిలీ రమాదేవి.
రమాదేవి.
ఈవిడ ఆవిడ పెట్టుకుంది. ఎంత? నీకు సరిపోతుందా? 8,000కి పని చేస్తావా? 6,000కి అయితే పని చేయట్లా. అమ్మాయి ఇప్పుడు ఆ అమ్మాయి ఎంత ఇస్తుంది అనేది నిన్ను ఎందుకంటే నువ్వు అటు ఇటు దిక్కులు చూస్తున్నావేంటి? తీసుకునేది నువ్వేగా, నువ్వెవరికైనా ఇస్తున్నావేంటి? పెద్దోళ్ళతో మాట్లాడు. ఏమొద్దు, మేమే మీ దగ్గరికి వచ్చాం కదా. నువ్వు శుభ్రంగా పని చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళైనా వాళ్ళు వయసు రీత్యా వాళ్ళు చేయలేకపోతున్నారు కాబట్టి బదిలీ వర్కరు. సమాధానం. మరి మిగతా ఐదుగురు ఎందుకు రావట్లే అసలు?
ఒక రోజు వచ్చి ఒక రోజు రాకపోవడం, ఏదో ప్రాబ్లం
దేనికి కారణం?
ప్రాబ్లం ఏమి ఉండదు సార్. అది వేరే ఊర్లో నుంచి వస్తున్నారు సార్, ఎక్కువ ఇక్కడ ఉండట్లేదు సార్.
అవును.
టైంకి మనకి సప్లై వచ్చేది 6కి సార్. 6కి అసలు ఎవరు అందుబాటులో ఉండట్లేదు సార్. మళ్ళీ మార్నింగ్ సప్లై 6కి సార్, 5:30కి 5.
అంటే మిగతా వాళ్ళు రాకపోతే మీరు ఎందుకు అబ్జెక్షన్ చేయట్లా? మీరు అందరి పని మీరు ఎందుకు చేయాలి? మీరు అడగాలి కదా. లేదు కదా. మిమ్మల్ని ఇంకో చోటకి కూడా పంపుతారు కదా అవసరం అయితే. మరి మీరు ప్రతి ఏరియాలో వాళ్ళు రావాల్సిందే. వాళ్ళ
ఈ రోజున ఏలూరు కార్పొరేషను, ఏలూరు నియోజకవర్గం సంబంధించి మరో గౌరవ శాసనసభ్యులు వారు, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి స్థానికమైన నాయకులందరూ కూడా ఈ రోజున 8, 9, 10, 11, 12 డివిజన్లు తిరగడం జరిగింది. మరి 3, 4 సర్కిల్లో ఉన్నటువంటి ఇబ్బందులు, అట్లాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్సు, ఇదంతా కూడా స్ట్రీమ్ లైన్ చేయాలని ముఖ్య ఉద్దేశంతోనే మరి గౌరవ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, మరి కార్పొరేషన్ సిబ్బంది మేమందరం కూడా కార్పొరేషన్లో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్నటువంటి వారు ఎవరు లాంగ్ ఆబ్సెంట్ అవుతున్నారు, ఎవరు మానేశారు, ఎవరు డెత్లు ఏంటన్నది స్ట్రీమ్ లైన్ చేసి దానికి సంబంధించినటువంటి సచివాలయాలు, ఇక్కడ 11 సచివాలయాలు ఉన్నాయి. ఈ 11 సచివాలయాలకు సంబంధించినటువంటి శానిటరీ సెక్రటరీస్ వీళ్ళందరితో కూడా అనుసంధానం చేసుకొని ఏమన్నా మార్పులు చేర్పులు ఏమన్నా చేయాలా, లేకపోతే అడ్జస్ట్మెంట్లు ఏమన్నా ఉన్నాయా, చనిపోయిన వారి ప్లేస్లో మరి ఎవరన్నా రీప్లేస్ చేయాలా అని చెప్పి ఈ చూడటానికి ముఖ్య ఉద్దేశంతోనే గౌరవ కార్పొరేటర్లు, ఎమ్మెల్యే గారు మేము రావడం జరిగింది.
శానిటైజేషన్ స్పెషల్ డ్రైవ్లో భాగంగా మరి ఏలూరు నియోజకవర్గంలో ఇవాళ 3, 4 సర్కిల్ తిరగడం జరిగింది. అలాగే ఈ సర్కిల్కి సంబంధించి 5 డివిజన్లు ఉన్నాయి. అందులో ఇక్కడ శానిటైజేషన్ సెక్రటరీ కానీ సచివాలయ సెక్రటరీ కానీ వీళ్ళని అనుసంధానం చేస్తూ వర్కర్లందరినీ కూడా వాళ్ళతో మీటింగ్ పెట్టడం జరిగింది. ఎవరైతే ఈ రెండు దాంట్ల మీద కలిపి 31 మంది చేస్తున్నారు, అందరూ కూడా రావట్లేదు, తంబేసి వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు. కాబట్టి అన్నిటి మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. ఎవరైతే బదిలీ వర్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ని పెట్టుకోమని చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఏదైతే తక్కువ జీతానికి చేయలేకపోతున్నారో మరి పరిశుభ్రంగా ఉండాలి అని అనుకుంటే వాళ్ళ కుటుంబీకులు ఎవరినైనా పెట్టుకోమని చెప్తున్నాం. అలాగే ఎవరైతే తంబేసి వెళ్ళిపోతున్నారో వాళ్ళని వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే ఆబ్సెంట్లు చాలా మంది, ఎందుకంటే నిరంతరంగా ఆబ్సెంట్లు ఎవరైతే అయ్యారో వాళ్ళు పర్మనెంట్గా వాళ్ళని తీసేయమని చెప్తున్నాం. ఎందుకంటే శానిటైజేషన్ వ్యవస్థ బాగుండాలి అని అంటే అందరూ కూడా పనిచేస్తేనే అవుతుంది. వాళ్ళు ఇంకా అదనంగా 5 వర్కర్లు, 2 సచివాలయ పరిధిలో 5 వర్కర్లు అడిగారు, 5గురిని కూడా ప్రొవైడ్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటాం. ఈ స్పెషల్ డ్రైవ్ వారం రోజుల పాటు అందరూ కూడా ఎంతమంది వర్కర్లు ఉన్నారు, ఎంతమంది పనిచేస్తున్నారు, ఏ విధంగా జరుగుతుంది అందరూ కూడా చెప్తున్నాం. వాళ్ళకు కూడా ఏదైతే వర్కర్లను కూడా మోటివేట్ చేసాం, ఎవరైనా పనికి రాకపోతే మీరు చెప్పమని చెప్తున్నాం. వాళ్ళకు కూడా ఎవరైతే శానిటైజేషన్ సెక్రటరీలు ఉన్నారో, ఇన్స్పెక్టర్ ఉన్నారో, వారికి కూడా ఎవరైనా రాలేదు అని అంటే వాళ్ళని వెంటనే ఇమీడియట్గా వాళ్ళకి ఆబ్సెంట్ అయ్యమంటున్నాం. లేక వాటర్ శాంపిల్స్ తీయడానికి సంబంధించి వాళ్ళు కూడా ఎమ్యూనిటీస్ ఎవరైతే వాళ్ళు రావట్లేదు అంటున్నారో శాంపిల్ తీసేవాళ్ళు, వాళ్ళు 11 మంది ఉంటే ఐదుగురు, వాళ్ళకు కూడా ఆబ్సెంట్ అయ్యమని చెప్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా చేస్తేనే శానిటైజేషన్ ప్రక్షాళన అవుతుంది. దీన్ని ప్రజలకు అనుసంధానం చేయడానికే వీళ్ళందరినీ కూడా 16 సర్కిళ్ళు కూడా తిరగడం జరుగుద్ది. ప్రతి చోటన కూడా శానిటైజేషన్ సెక్రటరీ, ఇన్స్పెక్టర్ నెంబర్ కూడా అక్కడ పెడతారు, ఎంతమంది పనిచేస్తున్నారన్న వాళ్ళందరినీ కూడా ఏదైతే వాళ్ళకి డ్రెస్ కోడ్ ఇచ్చారో వాళ్ళ జాకెట్లు వేయించుకోమని చెప్తున్నాం. ఎందుకంటే పనిచేసే వాళ్ళు ఎంతమంది వచ్చారనేది ప్రతి ఒక్కరు కూడా చూడాలి. వీళ్ళ వ్యవస్థని ప్రజలతో అనుసంధానం చేస్తేనే వ్యవస్థ బాగుపడుతుందనే ఉద్దేశంతో మరి స్పెషల్ డ్రైవ్ పెట్టాం. ఈ వారం రోజుల పాటు ప్రతి సచివాలయం కూడా తిరుగుతాం. ఎంతమంది తగ్గారో అంతమంది వర్కర్లను కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.